Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. ప్యాకర్స్ అండ్ మూవర్స్ ఉంటారు కదా, సో ఆ సామాన్లు ఇచ్చుకున్నాడు ఉడాయించాడంట. ఇక్కడ ఏంటో చూద్దాం. ఇంటి సామాన్తో ఉడాయించిన డ్రైవర్, టెక్నాలజీతో పట్టుకున్న యువకుడు, super idea. Packers and movers అని గతంలో మనకి చాలా అంటే చాలా విన్నాం. అంటే సామాన్లు తరలించి వాళ్ళే మెంబర్స్ పెట్టి వాళ్ళే మనుషులని ప్యాకింగ్ చేసి నెక్స్ట్ ఇక్కడ సామాన్లు తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఇలా చాలా సంస్థలు బయట ఉన్నాయి. ఇందులో భాగంగా ఇదే అదునుగా భావించిన వ్యక్తి డ్రైవరు ఒక పిచ్చి పని చేశారంటే ఏంటో చూద్దాం. ప్యాకర్స్ మూవర్స్ పేరుతో సైబర్ నేరగాడు హైదరాబాద్కి చెందిన యువకుడిని బురిడి కొట్టించేందుకు ప్రయత్నించాడు. అయితే చాలా తెలివిగా వ్యవహరించిన సదరు యువకుడు సైబర్ నేరగాడు ఆట కట్టించాడు. తన సామాన్లో జీపీఎస్ ట్రాకర్ అమర్చి నేరగాడు పోలీసులకు చిక్కేలా చేశాడు. ఎవడైతే ఉడాయించాడో వాడు దాంట్లో జీపీఎస్ పెట్టాడంట. గ్లోబల్ పాయింట్ ఏదో ఉంటుంది చూసారా, దాని ద్వారా అతన్ని పట్టుకున్నారంట. ఇంటి సామాన్తో ఉడాయించిన డ్రైవర్, జీపీఎస్ ట్రాకర్ తో సైబర్ నేరగాన్ని పట్టించిన యువకుడికి పోలీసులు ప్రశంసలంట. సో ఇప్పుడు ఎవడైతే పట్టించాడో ఆ యువకుడికి పోలీసులు ప్రశంసలు చేశారంట. ఇదండి ఏం ఐడియా గురు. ఇటీవల కాలంలో రకరకాల సైబర్ మోసాలు వెలుగు చూస్తున్నాం. టెక్నాలజీ సాయంతో కొందరు కేటుగాళ్ళు ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. అమాయకులను టార్గెట్ చేసి అందిన కాడికి దోచుకుంటున్నారు. ఈ కేవైసీలు, గిఫ్ట్ కార్డులు, లాటరీలు, ఖరీదైన గిఫ్ట్ల పేరుతో లింకులు పంపించి ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. ఏదో ఇతర దేశాల రాష్ట్రాల్లో ఉంటూ మరో ప్రాంతాల్లో సులువుగా సైబర్ నేరాలు చేస్తున్నారు. భయంకరంగా ఆన్లైన్ ఫ్రాడ్స్ భయంకరంగా జరుగుతున్నాయి. మీకు ఈ లింక్ క్లిక్ చేయండి, ఈ స్కాన్ చేయండి, ఇలా రకరకాలుగా. సో ఇదే అదునుగా భావించిన వాళ్ళు మోసాలకి తెరలేపుతున్నారు. హైదరాబాద్ నగరానికి చెందిన యువకుడు ఇల్లు మారేందుకు ప్యాకర్స్ అండ్ మూవర్ సర్వీస్ కోసం ఆన్లైన్లో వెతికాడు. ఈ క్రమంలో సైబర్ నేరగాడు సదరు యువకుడికి తగిలాడు. ఓ నకిలీ వెబ్సైట్ పెట్టి యువకుడిని బురుడు కొట్టించే ప్రయత్నం చేశాడు. ఇంటి సామాన్లు తరలించే తాము వెహికల్ ఏర్పాటు చేస్తామని చెప్పాడు. చెప్పిన విధంగా నగరంకు చెందిన ఓ లారీని యువకుడు ఇంటికి పంపించాడంట. సో యువకుడికి ఇంటికి పంపించి ఈజీ మనీ కోసం అలవాటు పడ్డాడంట. సామాన్లన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఉడాయించాడంట. ఇతను తెలివిగా జీపీఎస్ అమర్చాడంట. సో పట్టుకోగలిగాడంట. యువకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ట్రాకర్ సాయంతో లారీ ఎక్కడుందో కనుక్కొని నిందితుని అరెస్ట్ చేశారు. ఇలా చాకచక్యంగా వ్యవహరించిన యువకుడు తన సామాన్లు చోరీ కాకుండా జాగ్రత్త పడ్డాడు. సైబర్ నేరగాల పట్ల అవగాహన కలిగి ఉండాలని పోలీసులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఎక్కడైనా అనుమానం ఉంటే వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు. సో మీకు ఎక్కడైనా డౌట్లు ఉన్నా ఏమున్నా వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులు డిపార్ట్మెంట్కి వెంటనే తెలియజేయాలని పోలీసులు తెలిపారు. ఇప్పుడు జీపీఎస్ పెట్టాడు గారు దొరికింది, అదే పెట్టకపోతే ఏమైతే సామాన్లతో ఉడాయించేవారు దొంగలు. మనం బతుకుతున్న సమాజంలోనే ఎంతో అంటే ఎంతో మంది దొంగలు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, లేదా బని నీకు తెలియకుండా కడ్రాయర్ కొట్టేస్తారు. అలాంటి వ్యక్తుల మధ్యలో ఉన్నాం. పోలీసులు కేసు నమోదు చేయండి, అతను ఎంతటి సరే వదిలిపెట్టకండి. ప్రజలారా మీకు చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్తగా అయితే ఉండండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.